హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మన నెల్లూరు జిల్లాలో అయ్యప్ప స్వామి గుడికి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇది అయ్యప్ప స్వామి ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ అయ్యప్ప గుడి చాలా ఫేమస్. ఇక్కడ అయ్యప్ప గుడికి ఒక బస్ స్టాప్ కూడా అయ్యప్ప గుడి బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ అందరూ అందరు దేవతలు ఉంటారు. మొత్తం సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, అందరు లక్ష్మీ, అందరు మొత్తం అందరు అన్ని గుళ్ళు ఉంటాయి ఇక్కడ. చాలా ఫేమస్ ఇక్కడ అయ్యప్ప గుడి అంటే అయ్యప్ప, నెల్లూరులో అయ్యప్ప గుడి అంటే ఈ గుడేను. చూడండి అందరూ. అంటే అయ్యప్ప గుడి ప్రాంగణం, చిన్న చిన్న దేవుళ్ళు, మెయిన్ దేవుళ్ళు కాదు, మాకు చూపించట్లేదు. చిన్న దేవుళ్ళు చూడండి, ప్రాంగణం అంతా చూపిస్తున్నాము, ధ్వజస్తంభం. ఇక్కడ తులాభారం అన్నీ పెట్టి తోస్తారు. వెంకటేశ్వర స్వామి తులాభారం ఇప్పుడు చూడండి, మొత్తం ప్రాంగణం అంతా చూస్తూ.